హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మా ఇంటి బంగినపల్లి మామిడి చెట్టు గుత్తులు గుత్తుగా ఈసారి చాలా కాసింది. అది పచ్చడి పెట్టగా, జీడి పళ్ళతో తొక్కుడు పచ్చడి పెట్టగా, ముక్కలు కోసుకోగా మళ్ళీ రెండు మూడోసారి ఇలాగైతే కాయంతా దింపించాను. పంచవలసిన వాళ్ళకి పంచగా పెద్ద పెద్ద కాయలు తీసి ఎటువంటి మందులు లేకుండా గడ్డితో చక్కగా పండించాం. ముందు బ్యాగులో గడ్డి వేసి పెట్టాం కానీ కాయలు అందులో సరిపోలేదు. అప్పుడు ఒక పెద్ద డబ్బా అయితే తెప్పించానండి. తెప్పించి ఈ బ్యాగులో పెట్టిన ఆ కాయలన్నిటినీ మళ్ళీ ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసాం. ఎక్కడా మందు లేకుండా ఆర్గానిక్గా పెట్టి ఆ పండు మనవలు తినడానికైతే ఉంచాను. చాలామందికి బొట్టు పెట్టి ఇవ్వగా మిగిలిన పళ్ళు మా మనవలు తినడానికి ఉంచానండి. మంచి రంగు వచ్చాయి. బంగినపల్లి అంటేనే సువాసన. పండు పండుతుంటే మంచి వాసన, మంచి ఎరుపు, చాలా బాగుంది. తిన్నవాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు. ఇంకా ఆఖరి కాపుగా నిన్నైతే ఒక 15 పళ్ళు కోసి కాయలు గడ్డిలో పెట్టాం. మా పాప ఇద్దామని, పాపకి రాయపూర్ పట్టుకెళ్తుందని ఉంచాం. ఇదండి శ్రీనివాసం నుంచి మేమైతే ఇలాగ ఆర్గానిక్గా గడ్డిలో పెట్టి పండించిన పళ్ళు మేము మా పిల్లలు తిన్నాం. కొంతమందికి అయితే ఇవ్వగలిచాను. ఇది నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి మందులు లేకుండా చక్కగా పండించిన పళ్ళు, మంచి రంగు, సువాసనతో కోస్తే మంచి రంగు, ఎంత బాగుందంటే మధురం, అతి మధురం, మధురాతి మధురం, అంత బాగున్నాయి. కొన్ని పళ్ళు అయితే కొంచెం ముడుచుకున్నాయి కానీ, అంటే మనం రైతులు కాదు కదా, అందులో ఉన్న మెలకువలు తెలియడానికి నాకు తెలిసిన విధంగా గడ్డి వేసి చక్కగా పండించాను. నచ్చిందా? నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి. బాగున్నాయి కదా చూడ్డానికి మామిడి పళ్ళు. కోసి చూస్తే ఆహా ఎంత బాగున్నాయో. మా విశాఖపట్నం టూర్కి కూడా ఇవి పళ్ళు పట్టుకెళ్ళాం. ఉంటానండి, మీ పార్థ.